హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఇకపై హయ్యర్ పెన్షన్కు నమోదు చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. దీంతో ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల హయ్యర్ పెన్షన్ కల నెరవేరింది. నూతన హయ్యర్ పెన్షన్ అర్హత ప్రకారం 5 నుండి 6 రెట్లు పెన్షన్ పెరగనుంది. ఈపీఎఫ్ఓ జారీ చేసిన హయ్యర్ పెన్షన్ ఆమోద పత్రాన్ని నెలకు 25,000 హయ్యర్ పెన్షన్గా నిర్ధారిస్తూ జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న జి సత్యనారాయణకు ఆర్టీసీ ఎండీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు అందజేశారు. దేశంలో ఏ ఇతర ఆర్టీసీ ఉద్యోగులకు లేని అవకాశం ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు లభించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. సో ఫ్రెండ్స్, ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్ కల నెరవేరింది. హయ్యర్ పెన్షన్ అర్హత ప్రకారం 5 నుండి 6 రెట్లు పెన్షన్ అయితే పెరగనుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.